హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆర్య అనుని బైక్ మీద తీసుకెళ్ళిన తర్వాత అనుకి స్పృహ రాగానే, ఎవరు నువ్వు? నన్ను బైక్ మీద ఎక్కడికి తీసుకెళ్తున్నావు? నువ్వు నన్ను ఎందుకు కిడ్నాప్ చేసావు? పెళ్లి పీటల నుంచి ఎందుకు తీసుకొని వచ్చావు? నువ్వు నన్ను ఎక్కడికి తీసుకెళ్ళాలనుకుంటున్నావు? ఒకసారి నీ మొహం చూపెట్టు. ఇక ఆర్య ఏమో, మీ పేరేంటి? మీరు ఎక్కడ ఉంటారు? మిమ్మల్ని చూస్తుంటే ఎక్కడనో చూస్తున్నట్టు అనిపిస్తుంది. మనిద్దరికీ ఎన్నెన్నో జన్మల బంధం ఉన్నట్టు కనిపిస్తుంది మిమ్మల్ని చూడగానే. ఇక అను కోపంతో, ఓహో, నన్ను చూస్తే మీకు ఎన్నెన్నో జన్మల బంధం అనిపిస్తుందా? మనిద్దరమైన పూర్వజన్మలో భార్యాభర్తలమా? ఇక ఆర్య నవ్వుతూ, నాకు కూడా అలాగే అనిపిస్తుందండి. అవునా, ఒకసారి మీ మొహం చూపెట్టండి. మీ మొహానికి కర్చీఫ్ చుట్టుకుంటే నాకు ఎలా తెలుస్తుంది? మరి మీ మొహాన్ని చూపెట్టగానే నాకు కూడా పూర్వజన్మలో భార్యాభర్తలు అనిపిస్తుందేమో, ఒకసారి చూపెట్టండి అని అనేసరికి ఆర్య తన మొహాన్ని చూపెట్టగానే అను చాలా సంతోషపడిపోతుంది. తనకు కూడా పాత జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. అవునండి, మిమ్మల్ని చూస్తుంటే నాకు కూడా ఏవో గుర్తుకొస్తున్నాయి. మనిద్దరికి ఏదో బలమైన సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది కదండి. నేను కూడా అదే అనుకున్నాను. అవునండి, మీకు విషయం చెప్పాలి. నా దగ్గర పనిచేస్తున్న శ్రీను మిమ్మల్ని లవ్ చేస్తున్నాడంట. మీకోసం సుసైడ్ కూడా చేసుకున్నాడు. ఒక్కసారి అతన్ని కలవరా? అవునా, అతనెవరండి? నాకు తెలీదు. అసలు శ్రీను అనే పేరు ఇప్పుడే వింటున్నాను. ఇక ఆర్య శ్రీను దగ్గరికి వెళ్ళగానే శ్రీను అనును చూసి చాలా సంతోషపడిపోతాడు మరియు టెన్షన్ పడతాడు. అంటే అది అన్న, నేను వన్ సైడ్ లవ్ చేశానన్నా. ఆ అమ్మాయికి ఏమాత్రం తెలీదు నేనే తనని లవ్ చేశాను. అంటే గుళ్ళో తీర్థం అనుకొని పాయిజన్ని తాగేశానన్న నాకు తెలియకుండా. ఇది విని అను చాలా నవ్వుతూ ఉండిపోతుంది. ఇక ఆర్య అనుని క్షమించమని చెప్పి తనని పెళ్లి మండపంకి తీసుకొని వెళ్తాడు. ఇక అను వాళ్ళత్త చివాట్లు పెట్టడంతో అను పెళ్లి చేసుకోనని కరాఖండిగా చెప్పేస్తుంది. ఇక మీదట చెప్తున్నాను, నా ఇద్దరి చెల్లెళ్ళ పెళ్లి చేసేంత వరకు నేను జన్మలో పెళ్లి చేసుకోను బాబాయ్, ఈ విషయం మీకు చెప్తున్నాను. మరి అను ఆర్యలు మాట్లాడుకున్నారు కదా, వాళ్ళిద్దరూ ఒకటవుతారా, లేకపోతే అను పెళ్లి చేసుకోకుండా ఉండిపోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.